అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం రాత్రి 12 లోపు గ్లాసు నీళ్లు ఉప్పుతో ఇలా చేస్తే కష్టాలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఉప్పు నీటితో ఇలా చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్ళు పోతాయి. కటిక దరిద్రుడు అయినా సరే కుబేరుడుగా మారిపోతాడు. ఈ పరిహారం చేయడం వలన మీకుండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. రాజయోగం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజు చీకటి పడినప్పటి నుండి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేస్తే మీకు ఉండే కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు నారాయణ స్వరూపం. నేటికి కూడా పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఆకర్షించే శక్తి అనేది ఉంది. నీటిలో కూడా జీవం ఉంది. నీటికి అనేక శక్తులు కూడా ఉంటాయని శాస్త్రాల్లో చెప్పారు. ఈ పరిహారం మెయిన్గా కావాల్సిందే మీరు రెండవ పదార్థం ఏమిటి అంటే ఉప్పు. సాధారణంగా మన ఇళ్ళల్లో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ఉప్పు అంటూ ఉంటారు పెద్దలు. దశదానాల్లో ఉప్పు దానం ఒకటని ప్రజలు నమ్ముతూ ఉంటారు. పితృదానాలలో, శనిదానాల్లో ఉప్పును దానం చేస్తూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పు అందించడం అంటే ఒకరి రహస్యాన్ని మరొకరికి చెప్పడమే అని అర్థం వస్తుంది. అందుకే ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని, ఉప్పు చేతిలోనికి అందుకునే వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సమయంలో సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెబుతున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించాలంటే ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయాలి. ముఖ్యంగా జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో ఈ పరిహారాలను చేస్తారు. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారు చెడు కూడా సంక్రమిస్తుంది. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలను చేయడం వలన చెడు ప్రభావాలు కూడా పోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఇంతటి శక్తి కలిగిన ఉప్పు మరియు గ్లాసుడు నీటితో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోయి గొప్ప ధనవంతులుగా మారతారని పండితులు చెబుతున్నారు. మరి శుక్రవారం రోజు ఉప్పు గ్లాస్ నీటితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఇప్పటివరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. శుక్రవారం రోజు గ్లాసు నీళ్లు ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, అద్భుతంగా మారిపోతుంది మీ జీవితం అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం వారానికి అధిపతి శుక్రుడు. ధనానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి కూడా శుక్రవారం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు సాయంత్రం 6 నుండి 12 గంటల మధ్యలో ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందుగా ఒక గాజు గ్లాసులో తీసుకోండి. కేవలం గాజు గ్లాసులో మాత్రమే తీసుకోండి. ఈ పరిహారానికి వాడాలి. స్టీలు, ఇత్తడి, రాగి గ్లాసులతో పరిహారం అనేది అస్సలు చేయకూడదు. గాజు గ్లాసులోనే చేయాలి. వెండి గ్లాస్ ఉంటే ఆ వెండి గ్లాస్తో అయినా సరే ఈ పరిహారాన్ని మీరు చేయవచ్చు. ముందు ఒక గాజు లేదా వెండి గ్లాసును తీసుకొని దానిలో సగానికి పైగా నీటిని నింపండి. తర్వాత ఆ నీటిలో గల్లుప్పు 3 స్పూన్లు వేయండి. తర్వాత ఈ గ్లాసును ఎడమ చేతిలో పట్టుకొని గ్లాసులోని ఉప్పు కరగకముందే ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో తిరగండి. తిరిగేటప్పుడు మా ఇంట్లో వారు పడుతున్న కష్టాలు ఈ రోజుతో పోతున్నాయి, మా ఇంట్లో వారందరికీ అంతా మంచి జరుగుతుందని మీరు మీ మనసులో ఒకసారి అనుకోండి. బయట కనవాల్సిన అవసరం ఏమీ లేదు. మనసులో అనుకుంటే చాలు. కిచెన్, హాల్ ఇలా బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో తిప్పండి. చివరిలో గ్లాస్లో మీ బెడ్రూమ్లోనికి తీసుకెళ్ళి బెడ్రూమ్లోని ఈశాన్య మూలలో పెట్టి వదిలేయండి. ఈ ప్రక్రియ అంతా కూడా శుక్రవారం రోజు రాత్రి 6 గంటల నుండి 12 గంటల మధ్యలో చేయాలి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఈ గ్లాసును తీసి దానిలో నీటిని సింక్లో పారబోయాలి. అంతే, ఈ పరిహారం పూర్తయిపోయినట్టే. ఈ పరిహారాన్ని కనీసం మీరు 5 శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా కష్టాలు కన్నీళ్లతో బాగా బాధపడేవారు ఎవరైతే ఉంటారో ఈ పరిహారం చేస్తే మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే కొంతమందికి బాగా కష్టాలు ఉంటాయి కదా, ఎప్పటికీ తీరని కష్టాలు. ఆ కష్టాలను తలుచుకొని వారు బాధపడుతూ ఉంటారు, మానసికంగా కృంగిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నవారు కూడా ఈ శుక్రవారం రోజు ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ఆ బాధల నుండి మీకు ఉపశమనం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడి ఆనందంగా మీరు జీవించగలుగుతారు. ఈ పరిహారం చేయడం వలన మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. రాజయోగం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శుక్రవారం రోజు ఉప్పు మరియు గ్లాసు నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్నటువంటి కష్టాలను మీరు పూర్తిగా తొలగించుకొని సంతోషంగా జీవించవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో పూర్తిగా చూసిన వారికి ధన్యవాదములు. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.